ఈరోజు వీడియోలో ఇంపార్టెంట్ జాబ్ నోటిఫికేషన్ అండి. సో ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. సో దేశవ్యాప్తంగా లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నటువంటి యూపీపీఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్. సో UPSC notification అనేది రిలీజ్ అయింది. సో దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఏంటి అనేది చూద్దాము. యూపీఎస్సికి సంబంధించిన అప్లికేషన్స్ ఫామ్ స్టార్ట్ అయ్యాయా, అలాగే ఎక్కడెక్కడ ఎగ్జామ్స్ రాస్తారు, దానికి సంబంధించి ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి, చూద్దాము. అఖిల భారత సర్వీసుల్లో 933 పోస్టుల భర్తీ కోసం అయితే సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ అయితే రిలీజ్ చేసిందండి. సో 2026 కానీ UPsc అనేది మనకి 933 పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో అది మనకి రిలీజ్ అయ్యి 2 డేస్ అయింది. సో దీనికి సంబంధించి అప్లికేషన్ డీటెయిల్స్ దాని గురించి చూద్దాము. ఈ సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయండి. సో ఫిబ్రవరి 24వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరిస్తున్నారు. ఇవి ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ప్రిలిమినరీ పరీక్ష వచ్చేసరికి మే 24వ తేదీ అయితే ఉంటుంది. యాజ్ I said, preliminary పరీక్ష మే 24వ తేదీ నిర్వహిస్తున్నారు. దాంతోపాటు ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్లో 80 పోస్టుల భర్తీకి విడిగా నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇంకా దీనికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటి అంటే, అభ్యర్థులు ఏదైనా గుర్తింపు పొందినటువంటి విద్యా సంస్థల నుంచి బ్యాచిలర్ డిగ్రీ లేదా తత్సమాన కోర్సుల్లో అయితే విద్యార్హత కలిగి ఉండాలి. డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి లేదా తత్సమాన కోర్సుల్లో అయితే ఉత్తీర్ణత కలిగి ఉండాలి. దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే, అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల ఏజ్ లిమిట్ అనేది 21 సంవత్సరాల నుంచి 32 సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. ఆయా వర్గాలకి రిజర్వేషన్ల ఆధారంగా అయితే మినహాయింపు అనేది ఉంటుంది. సో అప్లికేషన్ ఫీజు డీటెయిల్స్లోకి వెళ్తే ఓబీసీ ఇతర అభ్యర్థులకి సంబంధించి 100 రూపాయలు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకి ఫీజు అనేది మినహాయింపు అనేది ఉంటుంది. ప్రిలిమినరీ పరీక్ష ఇందులో ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయి అంటే ఆబ్జెక్టివ్ రూపంలో అయితే ఉంటాయి. ఈ ప్రశ్నలలో నెగిటివ్ మార్కులు కూడా ఉంటాయి. ప్రిలిమ్స్లో అర్హత సాధించినటువంటి అభ్యర్థులు మెయిన్స్లో రాసేందుకైతే అనుమతిస్తారు. సో ప్రిలిమ్స్ ఎగ్జామ్ వచ్చేసరికి మే 24వ తేదీ. ఇందులో ఎవరికైతే మార్క్స్ ఎక్కువ వస్తాయో వాళ్ళు మెయిన్స్కి అయితే సెలెక్ట్ అవుతారు. క్వశ్చన్ పేపర్ అనేది ఆబ్జెక్టివ్ రూపంలో ఉంటుంది. ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి, మల్టిపుల్ చాయిస్ లాగా. దీనికి సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో యూపీఎస్సికి సంబంధించి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్కి సంబంధించి ఎక్కడ ఉన్నాయి అంటే ఎగ్జామ్ రాసే ప్లేసెస్ విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, అనంతపురం, హైదరాబాదు, హనుమకొండ. ఈ ప్లేసెస్లో అయితే ఎగ్జామ్ కేంద్రాలు అయితే పరీక్షా కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారు. పరీక్షలకు సంబంధించి పరీక్షా కేంద్రాలు ఎక్కడ సెలెక్ట్ చేశారు అంటే హైదరాబాదు, విజయవాడ. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే హైదరాబాదు, విజయవాడ కేంద్రాలు అయితే మెయిన్స్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. సో దీనికి ఎగ్జామ్కి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్స్కి కట్ ఆఫ్ మార్క్స్ కూడా ఉంటాయి అండి, అదైతే గుర్తుపెట్టుకోండి. సో ఎగ్జామ్స్ అయితే పేపర్ అయితే ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్లో అయితే ఉంటుంది. సో మే 24 అయితే ఎగ్జాము, ఫిబ్రవరి 24 అయితే అప్లికేషన్స్ కంప్లీట్ అవుతాయి. సో అప్లై చేసుకోండి.
వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఏంటంటే అన్ని ఎగ్జామ్స్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోస్లో అప్లై చేస్తున్నాను, ఈ ఛానల్లో అప్లై చేస్తున్నాను. సో చూస్తూ ఉండండి. స్పోకెన్ ఇంగ్లీష్ సిరీస్ కూడా స్టార్ట్ అయింది, చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి.